కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ గన్ పార్క్ నుండి ప్రారంభమైన చైతన్య రథయాత్ర గురువారం సాయంత్రానికి షాద్ నగర్ ముఖ్య కూడలికి చేరుకుంది. అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పార్టీ శ్రేణులు కళాకారుల ఆటపాటలతో రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టారు. సామాజిక తెలంగాణ లక్ష్యంగా ముందడుగు వేసిన తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. అనంతరం ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలు ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని పేర్కొంటూ రాష్ట్రంలో 15% అగ్రవర్ణాల చేతిలో ఉన్న రాజ్యాధికారాన్ని ఏళ్ల తరబడి వెనకబడి ఉన్న అణగారిన వర్గాలు అందిపుచ్చుకోవాల్సిన సమయం వచ్చిందని తెలిపారు. యువత మేలుకో, తెలంగాణను ఏలుకో అని నినదిస్తూ రాష్ట్రంలో ప్రభుత్వ పాలనా పరిస్థితుల దృష్ట్యా యువకులు క్రియాశీల రాజకీయాల్లోకి రావాలని, అధికారం హస్తగతం కావడంతోనే అణగారిన వర్గాల అభివృద్ధి సాధ్యపడుతుందని, అందుకు తమ పార్టీ అన్ని విధాలుగా అండగా నిలబడుతుందన్న భరోసా కల్పించారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత అధికారంలోకి వచ్చిన కారు పార్టీలో కుటుంబ సభ్యులు 10 ఏళ్లుగా రాష్ట్రాన్ని లూటీ చేశారని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా అదే తరహా పోకడలను అనుకరిస్తూ ఊరికి ఐదుగురు చొప్పున దోపిడీకి తెరలేపారని, వీటన్నింటికీ చరమగీతం పాడాలంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైనే ఉంది అని గుర్తు చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ అంశాన్ని తెరపైకి తెస్తూ ప్రస్తుత అధికార కాంగ్రెస్ పార్టీ కొత్త నాటకానికి తెరతీసిందని, న్యాయస్థానంలో ఆ జీవో వీగిపోవడం ఖాయమన్న ధీమా వ్యక్తం చేసిన ఆయన పార్టీ పరంగా 42% రిజర్వేషన్ అమలు పెను ప్రమాదమని తెలిపారు. చట్టపరంగా 42% రిజర్వేషన్ జరగడమే రాష్ట్రానికి శ్రేయస్కరమని పేర్కొంటూ నగరవాసులను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు, పార్టీ శ్రేణులు, కళాకారుల బృందం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చైతన్య రథయాత్ర అని మనం గన్ పార్క్ అమరవీరుల స్తూపం సాక్షిగా ప్రారంభించాం. అందులో భాగంగా షాద్ నగర్ చేరుకున్నాం. ఈ లక్ష్యం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకే రాజ్యాధికారం ఉండాలి. అట్లా లేదు. సుదీర్ఘకాలంగా ఈ దేశంలో ఈ శక్తులు, ప్రబలమైనటువంటి శక్తులు ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను తొక్కివేయడం జరుగుతుంది. వాళ్లకు రాజ్యాధికారం అన్నది లేకుండా చేయడం జరుగుతుంది. నిన్న మొన్న ప్రహసనం కూడా మనం చూసాం, జియో 42% బీసీలకు రిజర్వేషన్ అని జీవో అది ఎట్లాగో కొట్టేస్తారని తెలిసి కూడా గవర్నమెంట్ ఇచ్చింది. అంత మోసపూరితం, మోసం చేయడానికి ఓట్ల కోసం. ఆ జీవో ఎట్లాగో రేపు 2 వారాల తర్వాత కోర్టులో అది ఉంటుందని నేనైతే అనుకోను. అప్పుడు ఏంటంటే పార్టీ పరంగా 42% మేము ఇస్తామని చెప్పి ఎలక్షన్లో పోతే అప్పుడు ఏమవుతుంది, మళ్ళా బలవంతులు శక్తిమంతులు డబ్బున్నోళ్ళు పోటీ చేస్తారు. అప్పుడు 42% ఇచ్చినా ప్రయోజనం లేదు, అది మరొక మోసం. కాబట్టి ఈరోజు చట్టపరంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే పద్ధతిలో తెలంగాణ యువత, ముఖ్యంగా తెలంగాణ యువత అన్నది ఈరోజు రాజకీయాల్లోకి రావాలి. మా ఇంకో స్లోగన్ ఏంటంటే యువత మేలుకో తెలంగాణ ఏలుకో. ఎందుకంటే మనంతా కష్టపడి నేను 69 ఉద్యమంలో 10th class ఉన్నప్పుడు జైలు పోయినా ఒకరోజు, అంటే మలి దశ తొలి దశ ఉద్యమాల రెండింటిలో పాల్గొన్నా. నా అనుభవంలో నేను మళ్ళీ 10 ఏళ్ల ఉద్యమానికి రాజీనామా వేసి తెలంగాణ ఉద్యమంలో డిఎఫ్ఓ స్థాయి ఉద్యమానికి రాజీనామా వేసి వచ్చిన తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక సామాజిక తెలంగాణ, మనందరికీ చెందిన తెలంగాణ అవుతుంది అనుకుంటే దురదృష్టవశాత్తు కొన్ని కుటుంబాలు మనను దోపిడీ చేయడానికి పనికొచ్చింది. లక్షల కోట్లు వ్యక్తుల దగ్గర పోయినటువంటి పరిస్థితి చూసినాం. ఆ పరిస్థితి పోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు విడిపోకూడదు, ఏకంగా ముందుకు నడవాలి. 85 to 90% ఉన్న వాళ్ళు వెనకబడి ఉండడం ఏంటి, 15% ఉన్న వాళ్ళు మన మీద పెత్తనం చేయడం ఏంటి? కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ అవేర్నెస్ చైతన్యాన్ని తీసుకురావడం కోసం ఈ చైతన్య యాత్ర అనేది కొనసాగుతుంది. నేను నా అంతటగా నేను ఈరోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయాలి. ఎందుకు వచ్చినా అంటే ఈ శక్తులను ఏకీకృతం చేయడానికి నాకేమన్నా అవకాశం, నాకున్న శక్తి మీకు ఉపయోగపడాలని బయలుదేరి నేను. నా వాయిస్ అనేది మీరు కొందరు విన్నా లేదా మీ ద్వారా మరికొందరు విన్నా అంతకంటే మాకు కావాల్సిందే లేదు. రాష్ట్రీయ లోక్దళ అభ్యర్థులు మేము పార్టీ పరంగా కూడా అన్ని పార్టీలకు పోండి, బీఫారాలు మీరు తెచ్చుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీలకే చెప్తున్నా నేను, మీరు గెలిస్తే మాకు సంతోషం. మీకు వాళ్ళు బీఫారాలు ఇవ్వకపోతే మా దగ్గరికి రండి, మా పార్టీ నుంచి పోటీ చేయండి. మీకు కావాల్సిన ఎలక్షన్ మెటీరియల్ కావచ్చు, పాంప్లెట్లు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, వాల్ రైటింగ్ కావచ్చు, మొత్తం మా పార్టీ ఇస్తుంది. అట్లాంటి అవకాశాలు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అట్లా కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఆర్ఎల్ఈ అభ్యర్థులుగా ఎవరైనా నిలబడితే మీరందరూ కూడా ప్రజలు ఆదరించండి, గెలిపించండి. ఎందుకంటే మేము పోరాడేది సామాజిక న్యాయం కోసం. ఆ న్యాయం ఎప్పుడు వస్తుందంటే అధికార పగ్గాలు మన చేతిలోకి వస్తేనే వస్తుంది. లేకపోతే టీఆర్ఎస్ 10 ఏళ్ళు లూటీ అయిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది. అప్పుడేమో కుటుంబం 5గురు 6గురు లూటీ చేసినంటే ఇప్పుడు ఊరికి 5గురు తయారైంది.
ఈ ఊరికి ఐదుగురు దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఈ దోపిడీ ఆగాలంటే ఖచ్చితంగా రాబోయే లోకల్ బాడీస్ లో ఎస్సీ, ఎస్టీ, బీసీలే పూర్తి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి. ఈ మాట చెప్పడానికి నాకు అధికారం కూడా ఉంది. ఎందుకంటే 2012లో కూడా అజిత్ సింగ్ గారి నాయకత్వంలో, జయంత్ సింగ్ నాయకత్వంలో మేము బీఫారాలు ఇచ్చాం. ఆ ఇచ్చిన బీఫారాలు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 20 మందికి ఇస్తే 20 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఇచ్చాం. అంటే 100% ఎస్సీ, ఎస్టీ, బీసీలకు టికెట్లు ఇచ్చిన ఒక చరిత్ర ఉంది. కాబట్టి ఈరోజు చాలా ధైర్యంగా మేము ముందుకు వచ్చి మేము చెప్తున్నాం, మీరు సామాజిక చైతన్యంతో రాబోయే రోజుల్లో మా అభ్యర్థిని గెలిపియండి, లేదా ఏ అభ్యర్థిని గెలిపించినా అతను ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ అభ్యర్థి, బీసీ అభ్యర్థి అయి ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, నేను ఈ మెసేజ్ మీరు అందరి దగ్గర తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పోలీస్ మిత్రులకు అందరికీ, షాద్ నగర్ పౌరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.